మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
కేజీఎఫ్ ఫేమ్ శ్రీనిధి శెట్టి తెలుగులో వెలగబోతుంది. బోయపాటి సీను మేకింగ్ లో రామ్ చేసే సినిమాలో హీరోయిన్ గా రకరకాల పేర్లు వినిపించినా ఫైనల్ గా శ్రీనిధిని ఫిక్స్ చేశారట. విజయ్ దేవరకొండతో సమంత జోడీ కట్టి చేయబోతున్న మూవీ ఆగస్టులో సెట్స్ పైకి వెళ్తుందట. శివ నిర్వాణ తెరకెక్కించబోయే ఈ సినిమా బైలింగ్వల్ ప్రాజెక్ట్ గా పట్టాలెక్కబోతోంది. ఆర్మీ బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీని ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ నెల ట్వంటీ ఫస్ట్ న లాంచ్ చేసి ఆగస్టు నుంచి రెగ్యులర్ షూటింగ్ చేస్తారని తెలుస్తోంది. సమంత తన పాన్ ఇండియా మూవీ శాకుంతలం కి డబ్బింగ్ పనులు పూర్తి చేసిందట. ఇక యశోద అంటూ తను చేస్తున్న మరో pan India film pending shooting తో బిజీ అయిందట. Megastar Chiranjeevi, mega power star Ram Charan తో కలిసి చేసిన మూవీ ఆచార్య. ఇక ఈ నెల ట్వంటీ నైన్త్ సినిమా రాబోతుంది. ఫిల్మ్ టీం వదిలిన భలే భలే బంజారా యూట్యూబ్ లో దుమ్ము దులుపుతోంది. న్యాచురల్ స్టార్ నాని, నజ్రియా కలిసి చేసిన మూవీ అంటే సుందరానికి. ఈ మూవీ టీజర్ ని బుధవారం లాంచ్ అంటూ సందడి పెంచి ఫిల్మ్ టీం మే ఫస్ట్ కి ట్రైలర్ ని రిలీజ్ చేస్తుందట. సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కార్ వారి పాట టాకీ పార్ట్ షూటింగ్ ఎప్పుడు పూర్తయింది. కేవలం ఒకే ఒక్క పాట షూటింగ్ మాత్రం మిగిలింది. ఆ మాస్ సాంగ్ షూటింగ్ నే మూవీ టీం మొదలుపెట్టింది. Young rebel star Prabhas movie Project K కోసం ప్రత్యేకమైన టెక్నాలజీ వాడుతున్నారట. Arri Alexa digital motion pictures కెమెరాని ఈ సైఫై మూవీ కోసమే వాడుతున్నారని తెలుస్తోంది. హాలీవుడ్ సైంటిఫిక్ ఫిక్షన్ మూవీస్ కోసం వాడే ఈ కెమెరాని ఇండియాలో వాడుతున్న first movie team Project K అని తెలుస్తోంది. ఎఫ్ త్రీ మూవీ టీమ్ ఈ నెల ట్వంటీ సెకండ్ న కొత్త పాటని లాంచ్ చేయబోతుంది. ఇక ట్వంటీ ఫిఫ్త్ కి కొత్త ప్రోమో రాబోతుందట. ఇక మే ఫస్ట్ న ట్రైలర్ అంటూ ఫిల్మ్ టీమ్ ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది.